ఏ మాట మాట్లాడినా ఆ పాపాన్ని పుట్టించింది, సృష్టించిందే కాంగ్రెస్.
హ్మ్.
కాంగ్రెస్ అనేది సృష్టించిన దరిద్రాన్ని ఇప్పుడు దాన్ని పరిష్కరించడానికి కొట్టుకుంటున్నారు.
హ్మ్.
కాంగ్రెస్ అనేది సృష్టించిన దరిద్రం, కాంగ్రెస్ పుట్టించిన పాపం, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ. అది కూడా ఎంత దుర్మార్గంగా అంటే వీళ్ళందరూ వెధవలు, దొంగలు, దోపిడీదారులు అని ఒక ముద్రేసి ఆంధ్ర వాళ్ళ మీదన తెలంగాణ వాళ్ళ చేత తిట్టించి, అవును మీరు అట్లాంటి దోపిడీదారులు కాబట్టేనే మీకు ఏమీ లేని రాష్ట్రాన్ని పడేస్తున్నాం పోండిరా అని చెప్పి 10 పైసలు డబ్బు లేకుండా నడి రోడ్డు మీద వదిలిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. 10 పైసలు డబ్బు లేకుండా ఒకళ్ళని ఏడిపించి ఇంకొకళ్ళని సంతోష పెట్టాలన్నటువంటి దౌర్భాగ్యకరమైన దుర్మార్గమైనటువంటి పని. ముస్లింలు సంతోషపెట్టి హిందువుల్ని వేధించాలా, క్రిస్టియన్స్ సంతోషపెట్టి హిందువుల్ని వేధించాలా, అట్లాగే ఆంధ్రుల్ని వేధించి తెలంగాణ వాళ్ళని సంతోష పెట్టాలన్నటువంటి కోణంలో దుర్మార్గంగా విభజించినందుకు గాను చాచి చెంపదెబ్బ కొట్టారు వరుస పెట్టి 2 ఏళ్ళు.
అవును.
దాన్ని కవర్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక మనిషిని ముందు పెట్టారు. అదే పాప రాజశేఖర రెడ్డి అనేటువంటి ఆయన పాపం ఏదన్నా ఉందంటే ఈవిడే అనమాట.
హ్మ్.
ఆయన జీవితంలో చేసిన పాపం ఏదన్నా ఉంటే ఈవిడే.
హ్మ్.
ఎందుకంటే ఆయన పుణ్యానికి ఒక రకమైతే పేరుంది, ఏది ఫీజు రియంబర్స్మెంట్లో ఆరోగ్యశ్రీలు చేసినందుకు ఆ పుణ్యానికి ప్రతిఫలంగా ఇప్పుడు చాలా చోట్ల విగ్రహాలు ఉన్నాయి.
అదే. ఆరోగ్యశ్రీ. అవును. హ్మ్. అవును.
ఆయన చేసిన పాపానికి ప్రతిఫలం ఈవిడ కనబడుతుంది. ఎందుకంటే ఇంత పాపపు మా స్టేట్మెంట్లు ఇవ్వడం అంటే మామూలుగా అయితే నేను విమర్శించను, కానీ నిన్న మాట్లాడుతున్న దాంట్లో ఏ ఒక్క దాంట్లో నిజాయితీ లేదు.
హ్మ్. అవును.
రాష్ట్ర విభజన కాంగ్రెస్ చేసింది, ఏమీ ఇవ్వకుండా చేసింది.
హ్మ్. అవును.
ఇండస్ట్రీస్ రాలేదంటే ఇన్నేళ్ళు కాంగ్రెస్ పార్టీ కదా అడుక్కుతిందా మరి కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కనీసం 10 ఏళ్లలో ఏముందని. ఇంకా కియా వాళ్ళు వచ్చిన తర్వాత మోడీ ఇంపాక్ట్ కావచ్చు, లేకపోతే కనుక చంద్రబాబు ఇంపాక్ట్ కావచ్చు, కియా వచ్చింది, అట్లాగే అదానీ గ్రూప్ వచ్చింది, తర్వాతన బజంకా వచ్చాడు ఇక్కడికి, పోర్ట్లు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి ఈ 10 ఏళ్లలో
హ్మ్. హ్మ్. మన విశాఖలో అది మైక్రోసాఫ్ట్‌ది jagan గారే కదా ఓపెన్ వచ్చింది కదా!
వచ్చింది.
ఓపెన్ చేశారు.
ఇన్ఫోసిస్ వరుస పెట్టి అవన్నీ కనబడట్లేదు ఈవిడికి.
ఇన్ఫోసిస్, సారీ, ఇన్ఫోసిస్. ప్రారంభోత్సవం కూడా అయిపోయింది కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఎత్తు.
అవును.
కనబడకపోవడం అంటే పాపం ఆవిడ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది తప్పించి సరిగ్గా అవగాహన లేదు కాబట్టి అనుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి.
అవును.
కాంగ్రెస్ జీవితంలో ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని?
హ్మ్.
50 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఈమెకి తెలియదు. సరే పోనీ అవన్నీ తెలియదు అనుకోవచ్చు. కానీ రాష్ట్రానికి సంబంధించి 10 పైసలు ఇవ్వకుండా ఉన్న కాంగ్రెస్ తరపున మిగతా వాళ్ళని నిలదీస్తున్నాను నేను అంటే బ్యాలెన్స్ చేస్తున్నాను అనుకుంటూ కాంగ్రెస్ పాపాలను, ఎందుకని నేను అంటుంది, కాంగ్రెస్ పాపాలని కడిగి ఆ నీళ్లు ఎదురోళ్ళ మీద పోయడం ఓ రకంగా చేతబడి చేస్తుంది అనమాట మిగతా వాళ్ళ మీద, అంతకు మించి ఏం లే.
హ్మ్. అదే. హ్మ్. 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 చంద్రబాబు గారిని వెనకేసుకొస్తున్నారా ఆమె? అంటే 10 ఏళ్ళు పోరాడారు. ఆమె అన్న మాట ఇందాక అందులో వినిపించింది అందుకే. పోరాడారు అంటే, పోరాడడం అంటే ఒక రకంగా అది పాజిటివ్ వర్డే. 10 ఏళ్ళు ఏం చేశారు మీరు?